మరి మీ నెక్స్ట్ ఏంటి, మీ స్టెప్ ఏంటి, ఏం చేయదలుచుకున్నారు మీరు ఇప్పుడు? అంటే లెటర్లు పెట్టారు, ముఖ్యమంత్రికి పెట్టారు, అలాగే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్య అక్కడ ఏపీ ఉప ముఖ్యమంత్రికి పెట్టారు న్యాయం చేయమని. తర్వాత ఏం చేయబోతున్నారు అంటే పర్సనల్గా ఏమైనా కలిసే అవకాశం ఉందా ఎవరినన్నా, పవన్ కళ్యాణ్ గారిని కానీ, లేకపోతే అంటే మీకు న్యాయం ఎలా జరుగుతుందని మీరు అనుకుంటున్నారు ఇప్పుడు ఈ ఇష్యూ?
నాకు ఇక మీడియా ద్వారానే న్యాయం జరగాలి, తను చేసిన తప్పులు పబ్లిక్ తెలియాలి, నాకు జరిగిన అన్యాయం రికవర్ కావాలి. నేను చాలా ఆర్థికంగా నష్టపోయినా ఈ నాలుగు నెలలు ఐదు నెలల్లో, మానసికంగా కూడా నాకు ఇది అవుతుంది, ఇబ్బంది అవుతుంది.
అంతే ఇప్పుడు మనకి పని మనకి మనకి ఏదైతే జీవనాధారమో దానికి సంబంధించినటువంటి పని ఆగిపోతే అంతా ఆగిపోయినట్టే ఉంటుంది కదా మనకి అంతా కూడా. మన మీద మళ్ళీ మనం ఒక్కడమే కాదు కదా, మన మీద ఆధారపడినటువంటి వాళ్ళు ఇంకా ఉంటారు కదా. సో కనీసపు అంటే ఎవరైనా సరే మనిషి అన్నవాడు కనీసం ఇది ఆలోచించాలి కదా, ఇతను పని ఆపేసేస్తే అతను మొత్తం అది కుటుంబం అంతా ఎట్లా బతుకుతుంది ఏంటి అనేది కనీసపు ఆ జ్ఞానం ఉండాలి కదా కనీసం.
అందుకనే
మరి మీరు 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 చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే జానీ మాస్టర్కి ఇవేమి లేనట్టుగానే కనిపిస్తూ ఉంది.
అది లేదు సార్, అది మొత్తం సైకో లక్షణాలు ఏం లేవు సార్. బయట మాత్రం ఈయన మంచి నిజాయితీపరుడు, దాన ధర్మాలు చేస్తాడు, అది చేస్తాడు. ఆయన మాట్లాడేటప్పుడు కూడా స్పీచ్లో ప్రతి దగ్గర మాషా అల్లా, ఇన్షా అల్లా, సుబాన్ అల్లా ఏవో డైలాగులు మాట్లాడుతుంటాడు. ఆయన మాట్లాడిన దానికి చేసే పనికి ఏది పొంతన ఉండదు.
ఓకే.
ఇప్పుడు ఒకటి మాట్లాడిందంటే సాయంత్రం ఇంకోటి మాట్లాడతాడు, సాయంత్రం మాట్లాడిన దానికి రేపు పొద్దున మాట్లాడడానికి పొంతన ఉండదు, ఓ వారం తర్వాత ఇంకోటి మాట్లాడతాడు, ఇదే సబ్జెక్టు సంబంధం లేకుండా మాట్లాడతాడు.
ఓకే.
నోరు తెరిస్తే మొత్తం అబద్ధాలు సార్, అన్ని అబద్ధాలు.
అదే
అంటే అబద్ధాలతోటి జీవితం గడుపుతున్నాడు. అంటే ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టుగా బ్లఫ్ చేసుకుంటూ జనాలను మభ్య పెడుతున్నాడు, ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్తున్నాడు.
మభ్య పెడుతున్నాడు. ఓకే.
అంటే ఇతనుకు ఇతనుకున్న ఇమేజ్కి జనాలు నమ్ముతున్నారు కొంతమంది. కొంత కొత్త పిల్లలు, పాతలో ఎవరు నమ్మరు. ఈయన గురించి తెలుసు, ఈయన నెల్లూరు నుంచి ఎలా వచ్చాడు, ఎలా మెంబర్షిప్ తీసుకున్నాడు, తీసుకున్న కొత్తలో ఎలా ఉన్నాడు, డాన్సర్గా ఎలా వర్క్ చేస్తాడు, తర్వాత మాస్టర్ ఎలా అయ్యాడు, ఎలా ఎదిగాడు, ఇది సీనియర్లు అందరికీ తెలుసు పాతోళ్ళకి.
ఓకే.
ఈ కొత్త పిల్లలు తెలియదు కదా.
ఓకే.
ఇప్పుడు సడన్గా ఇప్పుడు ఒక ఊరు నుంచి వచ్చిన
అంటే మీరు ఎలా అయ్యాడంటే దాంట్లో ఏమైనా కా ఇది ఉందా మీకు? ఆయన డ్యాన్ ఆయన డ్యాన్సర్ నుంచి కొరియోగ్రాఫర్ అవటంలో, మాస్టర్ అవటంలో మీకేమైనా అభ్యంతరాలు ఉన్నాయా అంటున్నా?
మాకు అభ్యంతరాలు లేవు, మేమే ఎంకరేజ్ చేశాం సార్. తిననీకి పైసలు లేకపోతే, కంపెనీలో ఆఫీసుల చుట్టూ తిరగడానికి పెట్రోల్కి పైసలు లేకపోతే డబ్బులు ఇచ్చి నేను కానీ చాలామంది మేము ఎంకరేజ్ చేశాము.
సో అలాంటి స్థితి నుంచి అదే
ఎందుకు ఎంకరేజ్ చేశాము? చిన్న వాళ్ళ కింద మనం బతకడం ఎందుకు, మన దగ్గరే మాస్టర్ తయారైతే మనకే పని వస్తుంది కదా, అంటే రీఛార్జ్ రొటేషన్ అవుతుంది కదా ఇక్కడ.
అంటే ఎవరైతే మెంబర్లు ఉన్నారో మీరే, మీ డ్యాన్సర్లే ఆయన ఈ స్థితికి తీసుకొచ్చేట్లు, ఈ స్థితికి వచ్చాడంటే మీరే కారణం అని చెప్పాలి.
ఎస్, ఫ్రీగా డెమోలకు డెమోలకు ఫ్రీగా వర్క్ చే ఫ్రీగా వర్క్ చేశాం డెమోలకి. అంటే నేను డెమోకు పని చేయలే కానీ చాలామంది డెమోకు నలభై మంది డాన్సర్లు ఫ్రీగా కష్టపడ్డారు అతను ప్రమోట్ చేయడం కోసం.
అదే.
అంటే అతను ఒక మాస్టర్ ఎదిగితే మళ్ళీ మనకే పని వస్తుంది కదా, ఇది కదా కాన్సెప్ట్.
సో ఈ మూలాలన్నీ తను మర్చిపోయాడు ఇప్పుడు అంటారు.
అట్లనే మర్చిపోయాడు ఆయన, ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో అన్నీ మర్చిపోయి, నేను ఇప్పుడు పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ని, సల్మాన్ ఖాన్ నా క్లాస్మేట్, పవన్ కళ్యాణ్ నా చెడ్డిమెంటు, నేను ప్రెసిడెంట్ను, నేను తోపును, నేను తురుం ఖాను, ఇదే మైండ్ సెట్ ఉన్నది.
ఓకే.
పాన్ ఇండియా
అదే మీరు అంటే ఒక మామూలు ఇవాళ ని నియంతలు కూడా ఇది చిన్నది, ఒక ఒక చిన్న అసోసియేషన్ అసోసియేషన్కి సంబంధించి ఇంతలా ఒక నియంతలాగా బిహేవ్ చేయడం అనేది నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
అవును సార్,
ఆయన అలా జానీ మాస్టర్ గురించి మాకు తెలిసింది అంటే బయట మేము విన్నది దానికి ఇప్పుడు మీరు చెబుతున్న దానికి అసలు ఎక్కడ కూడా పొంతనగా లేదు అసలు.
అవును సార్,
అంటే జానీ మాస్టర్ ఇలాంటి వ్యక్తి అని మాకు కూడా ఆశ్చర్యం కలుగుతుంది. ఇప్పుడు మీ మీ లెటర్ చదివితేనే నాకు అనిపించింది.
డెఫినెట్గా ఆయన వింత ప్రవర్తన ఎవరికి అర్థం కాదు సార్. ఎనిమిది నెలల కింద ఈ లాస్ట్ బాడీలో న్యూ కార్డ్స్ ఫిఫ్టీ కార్డ్స్ ఇవ్వాలని చెప్పేసి నూట అరవై మందిని ఆడిషన్ చేసి పెట్టారు సార్. ఇప్పుడు ఎలక్షన్ టైం కాబట్టి ఎలక్షన్ అయినా ఇద్దామని చెప్పేసి ఆ బాడీ వాళ్ళు కార్డు లేకుండా ఆగారు.
ఓకే,
ఇప్పుడు ఇతను వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది, వాళ్ళ కార్డులు ఇస్తా అని చెప్పట్లేదు, ఇవ్వను అని చెప్పట్లేదు. ఆ పిల్లలు ఆ యూనియన్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు.
తిరుగుతూ ఉన్నారా? ఓకే,
ఇప్పుడు ఇస్తే ఇచ్చేయాలి సార్ కార్డులు, మెంబర్షిప్.
ఏదో విషయం చెప్పేసేయాల.
లేదంటే మేము కార్డులు ఇవ్వట్లేదు, ఇంకో రెండు సంవత్సరాలు ఆ కార్డులు ఇవ్వమంటే వాళ్ళు పేర్లు ఏదో పని చేసుకుంటారు కదా బయట.
అవును.
వాళ్ళు తిండి పైసలు లేక తిండికి లేక ఈ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు, వాళ్ళని మభ్య పెడుతున్నాడు.
ఓకే.
మరి ఎందుకోసం చేస్తుండే ఇది అంతా నాకు అర్థం కాదు. మళ్ళీ అక్కడేమో బాంబే వాళ్ళని తీసుకొచ్చి కార్డులు ఇస్తా అంటాడు కమిషనర్ దగ్గర. ఇదేంటే లోకల్ వాళ్ళకు కదా నువ్వు పని ఇవ్వాలి, లోకల్కు మెంబర్షిప్ ఇవ్వాలి, బయట ఎంప్లాయ్మెంట్ లేదు, నిరుద్యోగులు ఎక్కువ ఉన్నారు మొత్తం తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఉద్యోగాలు బయట ఎక్కడ. మీ యూనియన్ పేరే తెలుగు ఫిలిం అని పెట్టుకున్నారు కదా, తెలుగు వాళ్ళకు పని ఇవ్వాలి, తెలుగు వాళ్ళకు మెంబర్షిప్ ఇవ్వాలి, కానీ బాంబేలకు తీసుకొచ్చి ఇక్కడ కార్డులు ఇస్తా అంటాడు.
పని.
నువ్వు అట్లా చేస్తే మాత్రం మీ యూనియన్ తీసేస్తా అని చెప్పి అప్పుడు గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు.
ఓకే,
బాంబే వాళ్ళు ఎవరు?
ఎవరు కమిషనర్ గారు?
కమిషనర్ గారు. అసలు బాంబే వాళ్ళు ఎవరు? వాళ్ళకి తీసుకొచ్చి నువ్వు ఇక్కడ కార్డు ఇస్తాను ఏంటి? ఇంకొక రాజేంద్ర అని చెన్నై అతను, అతనికి ఇక్కడ మాస్టర్ కార్డు ఇస్తా అంటాడు. మా అతను చెన్నై చెన్నై మాస్టర్ చెన్నైలో కార్డు తీసుకోవచ్చు కదా అతను డాన్స్ మాస్టర్గా, హైదరాబాద్లో ఎందుకు తీసుకోవాలి?
ఓకే
అతని కార్డు ఇస్తా అంటాడు. నువ్వు పరాయి పక్క రాష్ట్రంలోకి నువ్వు నువ్వు మెంబర్షిప్ లేవడం ఏంటి? మన వాళ్ళకి, తెలుగు వాళ్ళకి ఎవరైతే లోకల్గా ఉన్నారో మన హైదరాబాద్లో ఉన్నారు కదా, తిరుగుతున్నారు కదా, ఆఫీస్కి వచ్చి తిరుగుతున్నారు, మెంబర్షిప్ కావాలని తిరుగుతున్నారు కదా, వాళ్ళకి ఇవ్వాలి.
ఓకే, ఉండారు కదా.
కానీ బయట వాళ్ళకి ఎట్లా ఇస్తావు నువ్వు? నువ్వు ఇట్లా చేస్తే మాత్రం మీ యూనియన్ తీసేస్తామని చెప్పి కూడా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు ఆయన జాయింట్ కమిషనర్ గారు.
ఓకే, అదే.
అంటే
సో ఆయన అయినా కానీ ఈయన మారటంలా అలాగే.
మార్చలేదు సార్, ఎంత మొత్తం సైకో సైకోయిజం చేస్తున్నాడు, నియంతృత్వం చేస్తున్నాడు, నియంత పాలనలాగా. ఏందో ఇది, అదే అదే ఏం అర్థమవుతలేదు అసలు.
చూడండి, అదే ఇప్పుడు ఇప్పుడు ఏడు తిరిగి ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఇక్కడ నుంచి కొంత టైం తీసుకోవాలి కదా, వాళ్ళకి టైం ఇస్తే కొంత. సో దీనికి సంబంధించి మీకు గనక అక్కడి నుంచి కనుక ఏదైనా కానీ న్యాయం జరుగుతుంది అన్నట్లుగా ఒక యాక్టివిటీ ఏదైనా కనిపించినా వాళ్ళు ఏదో చర్యలు తీసుకుంటారు కదా మరి మీరు.
Hundred percent.
So దాన్ని బట్టి తర్వాత మీరు ఏం చే
ఈరోజు ఈరోజు మినిస్టర్ సీతక్కను కూడా కలవడం జరిగింది.
ఓకే, ఆమె ఏమన్నారు?
ప్రజావాణిలో కంప్లైంట్ ఇవ్వాలి, ఆమె మాట్లాడతా అని చెప్పింది.
ఓకే, అంటే వాళ్ళ సైడ్ నుంచి మీకు ఏం న్యాయం జరుగుతుంది, ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి ఏం చేయగలుగుతుందని?
అంటే ఇక్కడ అసలు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది అసలు?
తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అసలు ఏం జరుగుతుంది ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి కదా. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏం జరిగిందని పక్కన పెడితే ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది.
ఓకే. అదే.
అసలు సినిమా ఇండస్ట్రీ ఎలా పనిచేస్తుంది, అవకాశాలు ఎలా వస్తున్నాయి, ఉపాధులు ఉన్నాయా లేవా వాళ్ళకు కూడా తెలియాలి. ఇక్కడ కక్ష సాధింపులు ఏంటి ఇవన్నీ యూనియన్లో.
అదే అదే.
ప్రెసిడెంట్ అయినంత మాత్రాన మా జీవితాలు వాళ్ళకు రాసియాలి కదా సార్.
అదే అవును.
మీరు ప్రెసిడెంట్ అయిన మాకు ఓకే, మీకు రెస్పెక్ట్ ఇస్తాం.
మీలోంచి ఒక్కడే కదా,
నువ్వు ఎక్కడో నువ్వు ఎక్కడి నుంచో రాలేదు, మా దాంట్లోకి వెళ్ళి నువ్వు ఒక పర్సన్వి మాకు ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డావు, మేమే నిన్ను అక్కడ కూర్చునే పెట్టాం.
అదే కదా. అంతే.
అంత మాత్రాన నువ్వు ప్రెసిడెంట్ అయినంత మాత్రం మా జీవితాలు మొత్తం మీ చేతిలో పెట్టలే కదా.
అవును.
నీ ఇష్టం ఉన్నట్టు వైట్ పేపర్ మీద రాసినట్టు ఇష్టం రాసేస్తా అంటే మా జీవితాలు ఏమైపోవాలి ఐదు వందల మంది.
అదే.
అది కరెక్ట్ కాదు కదా. ఇదంతా ప్రభుత్వానికి తెలియాలి కదా. నేను అందుకోసం నేను ప్రభుత్వ పెద్దల దగ్గర కూడా తిరుగుతున్నాను.
సో ఆ ఉద్దేశంతోనే మీరు అదే అంటే ఇప్పుడు దాకా మీకు న్యాయం, సరైన న్యాయం జరగలేదు కాబట్టి ఇక అక్కడన్నా వెళ్తే ఏమన్నా జరుగుతుందని ప్రజావాణిలో ఏమన్నా.
జరగలేదు కాబట్టి ఎస్ డెఫినెట్గా ఏదో ఒక ఇప్పుడు పది పది చోట్లకి వెళ్తే ఏదో ఒక దగ్గర న్యాయం జరిగే అవకాశం ఉంటుంది కదా సార్.
అదే.
అంటే ఆ కాన్ఫిడెన్స్ తోటే నాకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాను.
మీ పిల్లలు ఏం చేస్తున్నారండి?
పాప ఫోర్ ఇయర్స్ సార్, ఇప్పుడు ఆమె స్కూల్లో జాయిన్ చేయాలి.
ఓకే.
బాబు టెన్త్ అయిపోయింది, ఇంటర్మీడియట్లో జాయిన్ చేశాను.
బాబుకి టెన్త్ అయిందా?
ఇప్పుడు ఇంటర్మీడియట్లో జాయిన్ చేశాను. మా వైఫ్ ఇంట్లోనే ఉంటుంది, మా మా అత్తగారు ఉంటారు మాతోనే.
ఓకే. సో పిల్లలు పిల్లలు అయితే చిన్న పిల్లలే. మీరు అన్నట్టు ఇప్పుడు టెన్త్ క్లాస్.
నాకు పెద్దవాళ్ళు లేరు, సంపాదించే వాళ్ళు ఎవరు లేరు సార్ ఇంట్లో.
ఆస్తులు ఏం లేవు.
ఆస్తులు అంటే ఇక చిన్న చిన్న ఏవో ఉంటాయి కదా సార్ ఊర్లలో. ఈ అమ్మ నాన్న ఇచ్చిన.
అంతే. మీది ఏ ఏ ఊరండి?
మాది వరంగల్ సార్, నేను తెలంగాణ వరంగల్ సార్.
వరంగల్. ఓకే. సో డ్యాన్సర్గానే ఇండస్ట్రీలోకి వచ్చారా?
అవును సార్, నైన్టీ ఫోర్లో వచ్చాను నేను.
ఓకే.
Two thousand four two thousand twenty four thirty years అయింది నేను వచ్చి.
Thirty years.
నేను యూనియన్ అయినా నమ్ముకొని ఉన్నా, డ్యాన్స్ అయినా నమ్ముకొని ఉన్నా.
అదే.
నాకు ఇంకో వేరే పని రాదు, నాకు వేరే అదర్ ఇన్కమ్స్ ఏం లేవు.
ఓకే. అదే. ఓకే అండి సతీష్ గారు, సో మీ ఆవేదన అంతా కూడా మా ఛానల్ ద్వారా
Jani Master గురించి ఇంకో విషయం చెప్పాలి.
చెప్పండి.
స్టేట్ బైఫర్కేషన్ అవుతున్న సమయంలో టూ థౌజండ్ ఫోర్టీన్లో అనుకుంటా, ఒక ఏదో ఏదో షూటింగ్ జరుగుతుంటే నాన్ మెంబర్స్తో షూటింగ్ జరుగుతుందని తెలిస్తే ఒక యాభై మంది వెళ్ళ వెళ్ళాము అక్కడికి. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ విషయంలో అక్కడ మేడ్చల్ ఎస్ఐ ఇతనికి ఫోన్ చేసి, నేను మీ ఫ్యాన్ అండి, మీతో ఫోటో దిగాల ఒకసారి రండి అంటే పిఎస్కి రండి అంటే ఇతను వచ్చి మా అసోసియేషన్లో చెప్పుకుంటు, ఇట్లా పిఎస్కు నిన్న మనం షూటింగ్ ఆపాం కదా, మరి అక్కడ ఏమైందేమో తెలియదు, ఎస్ఐ గారు రమ్మంటున్నారు, నేను వెళ్ళాలా వద్దంటే మేము అందరం వెళ్ళొద్దని చెప్పాము. ఒక పిఎస్ నుంచి రమ్మంటున్నారు అంటే ఏమైనా జరగవచ్చు కదా, ఒక అడ్వకేట్ని పట్టుకుని వెళ్దాము, నువ్వు వెళ్ళొద్దు అంటే మొండిగా వెళ్ళాడు.
ఓకే.
పిఎస్కి వెళ్తే అతనికి ఏమైనా అవుతుంది అని చెప్పేసి ఇంకొక ఆరు మంది మా డ్యాన్స్ మాస్టర్లు అతనితో వెళ్ళారు. వెళ్ళినందుకు అతనితో పాటు ఈ ఆరు మందిని కూడా లోపలేసేసారు.
ఓకే.
గత తొమ్మిది సంవత్సరాల నుంచి కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇతని వల్ల నష్టమే తప్ప రూపాయి లాభం లేదు సార్ యూనియన్కు.
ఎందుకు అతన్ని వేశారు?
అక్కడ వాళ్ళు అక్కడ షూటింగ్ ఆపినందుకు వాళ్ళు రెండు మూడు సెక్షన్లు కేసు పెట్టారు. అమ్మాయిని గుంజుడు కేసు, జా ఏ వన్ జానీ మిగతా వాళ్ళు A two, A three, A four, A six ఉన్నారు.
ఓకే.
ఇతను ఏ వన్ కింద పెట్టేశారు అమ్మాయిని గుంజినందుకు
ఓకే. షూటింగ్లోనా? షూటింగ్ దగ్గర ఏమో
షూటింగ్ దగ్గర. అంటే నాన్ మెంబర్స్ షూటింగ్ చేస్తుంటే మేము అసోసియేషన్ తరఫున వెళ్ళి షూటింగ్ ఆపిన క్రమంలో అవతల వ్యక్తులు కేసు పెట్టారు మేడ్చల్ పిఎస్లో.
ఓకే పెట్టారు. ఓకే.
ఏ వన్గా జాయిన్ పెట్టారు. అంటే ఒక హరాస్మెంట్ కేసు, ఇంకోటి ఏదో గొడవ కేసు, రెండు మూడు సెక్షన్లు పెట్టి ఈ జానీ మాస్టర్ ఒక అమ్మాయి జాకెట్ పట్టి లాగాడు అనేది ఒక కేసు.
ఓకే.
ఈ కేసులో తొమ్మిది సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరుగుతున్నారు మా వాళ్ళు.
ఆయన కూడా తిరుగుతున్నాడు.
ఆయన కూడా అతని వల్ల యూనిట్కి లాసే తప్ప ఇప్పటికీ యాభై లక్షలు ఖర్చు అయినాయి సార్.
ఓకే.
కోర్టు కేసులకు, లాయర్ ఫీజులకు కానీ, ట్రావెలింగ్ కానీ, ఈ కోర్టు నుంచి ఆ కోర్టు, ఆ కోర్టు.
అంటే ఈ ఈ ఖర్చులు ఎవరు పెట్టుకుంటున్నారు?
అసోసియేషన్
అసోసియేషన్ భరిస్తుంది ఇవన్నీ కూడా.
అసోసియేషన్ భరిస్తుంది.
ఓకే.
దగ్గర దగ్గర ఈ తొమ్మిది ఏళ్ళ యాభై లక్షలు నష్టం జరిగింది జానీ వల్ల.
తొమ్మిది సంవత్సరాలు.
అప్పుడు నేనే పో నేను నేను ట్రెజరర్ పోస్ట్లో ఉన్నా, నేను వెళ్ళొద్దని చెప్పా.
ఓకే.
మా సెక్రటరీ వెళ్ళాడు ఎంబడి, మరి అతనికి ఏమైనా అవుతుందేమో, మరి పోలీసులు రమ్మంటారు, ఏం చెప్పలేము కదా, కొన్ని అనుమానాలు ఉంటాయి కదా అని చెప్పి సెక్రటరీ కూడా అతను కూడా లోపలికి వెళ్ళాడు ఇతనితో పాటు.
ఇప్పటికీ అది నడుస్తూనే ఉంది ఆ కేసు.
ఇప్పుడు నడుస్తూనే ఉంది.
ఓకే.
అంటే ఇతను ఒక మొండి వ్యక్తి, ఎవరో ఫోన్ చేశారని చెప్పి వద్దని చెప్పినా కూడా కావాలంటే రేపు వెళ్దాము, ఒక అడ్వకేట్ని పట్టుకుని వెళ్దాము, అక్కడ ఏదైనా అయితే అడ్వకేట్ మాట్లాడతాడు కదా అని చెప్పి అంటే కూడా వినకుండా మొండిగా లేదు లేదు నా ఫ్యాన్ అంట అతను, నన్ను రమ్మన్నాడు, నాతో ఫోటో తీసుకుంటాడంట అని ఇట్లా పిచ్చేశాలు వేసి మిగతా ఆరు మంది లోపల పోవడానికి ఈయన కారణమైండు.
వద్దని చెప్పినా కానీ వెళ్ళటం.
మళ్ళీ బెయిల్కు నేనే సంతకం పెట్టి తీసుకొచ్చా.
ఓకే. అంటే కేసులో వాళ్ళ ఆరు కూడా బుక్ చేశారా అంటే కేసు పెట్టారా ఈయన కాకుండా?
బెయిల్ షూరిటీ ఆరుగురు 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 బుక్ చేశారు, ఈయనతో పాటు ఆరుగురు, ఇంకా ఇంకా ఐదుగురు.
ఓకే.
మళ్ళీ ఈయనకు బెయిల్ షూరిటీ ఇచ్చి నేనే బయటికి తీసుకొచ్చా.
అది కూడా లేదు ఆయనకి.
అసోసియేషన్లో డబ్బులు లేకపోతే
మీరు ట్రెజరర్గా ఉన్నారు కాబట్టి అప్పుడు.
నేను ట్రెజరర్గా ఉన్నాను కాబట్టి బాధ్యత తీసుకున్నాను నేను, వదిలేస్తే కాదు కదా, మా మా మెంబర్ కదా, లోపల పోయిన అంతా మా మెంబర్స్.
అదే అదే.
యూనియన్లో బెయిల్కు డబ్బులు లేకపోతే కూడా బయట నేను అప్పు తీసుకొచ్చి బెయిల్కు డబ్బులు కట్టి తర్వాత మళ్ళీ అసోసియేషన్లో డబ్బులు జమ అయినాక మళ్ళీ వాళ్ళకి పే చేసిన అసోసియేషన్ నుంచి. షూరిటీ నేను నా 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 ఆధార్ కార్డు పెట్టి నేను నేను ఆడ వెబ్కమ్తో ఫోటో కూడా తీసి
ఓకే. సో ఆ రోజు మీరు ఆ పని చేసినందుకు ఈరోజు ఈయన ఇట్లా ఇలా ఇలా కక్ష తీర్చుకుంటున్నాడు మీ మీద.
ఇట్లా చేస్తున్నాను. కనీసం ఆ విశ్వాసం కూడా లేదు ఆయనకు.
అదే. ఓకే.
ఇది సార్ జానీ చేస్తున్న అన్యాయం.
అదే చూద్దాం, మీరు కూడా కొద్ది రోజులు వెయిట్ చేయండి. సో అప్పుడు కూడా చేయకపోతే, ఇది మీకు న్యాయం జరగకపోతే అప్పుడు నెక్స్ట్ ఏం చేయాలనేది మీకు తెలుస్తుంది కదా. మీ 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 శ్రేయోభిలాషులు ఖచ్చితంగా మీ అసోసియేషన్లో కానీ బయట కానీ ఉంటారు కదా ఇండస్ట్రీ వ్యక్తులు. ఇంకా ఇండస్ట్రీలోని పెద్ద వ్యక్తులు ఇంకా ఉంటారు, పెద్దవాళ్ళు, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళండి. చూద్దాం అక్కడ ఏమైనా మీకు న్యాయం ఎవరన్నా సరే మీ తరపున ఎవరన్నా ప్రయత్నిస్తారు.
అంటే నేను పోరాడుతున్న విషయం కూడా ఏంటంటే సార్, నేను ఇంత సీనియర్ అయి ఉండి యూనియన్లో ఒక ఒకసారి ఆర్గనైజ్ సెక్రటరీ చేసిన, రెండుసార్లు ట్రెజరర్ చేసిన వ్యక్తిని యూనియన్లో యూనియన్ పట్ల అవగాహన వ్యక్తి చేశాను.
హ్మ్. హ్మ్. ఆర్గనైజింగ్ సెక్రటరీ సెక్రటరీ చేశారా? ఓకే.
అంటే యూనియన్ పట్ల అవగాహన వ్యక్తిని నన్నేడ మూడు చెల్ల నీళ్ళు తాగిపిస్తున్నాడు జాని.
హ్మ్. హ్మ్.
ఒక్క సాధారణ డ్యాన్సరు, సాధారణ మాస్టరు వాళ్ళ మీద ఇలాంటి అకృత్యం వేస్తే, అంటే ఇలాంటి యాక్షన్ తీసుకుంటే వాళ్ళు ఎలా తట్టుకుంటారు అనేది నాకు వాళ్ళ మిగతాలో చూస్తే భయం వేస్తుంది ఫస్ట్ నాకు అసలు.
వాళ్ళే అదే. ఓకే. అదే అదే. హ్మ్.
నన్నే ఇంత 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 టెన్షన్ పెడుతున్నాడు అంటే ఇంకొకరు ఎవరన్నా తను వచ్చినప్పుడు లేచి నిలబడకపోయినా, తనకు నమస్తే పెట్టకపోయినా, మాస్టర్ గారు అని పిలవకపోయినా, సారు అని పిలవకపోయినా, లేదంటే ప్రెసిడెంట్ గారు అని పిలవకపోయినా కూడా ఈ మైండ్ సెట్ ఎట్లుండదంటే ఆయనది, నాకు రెస్పెక్ట్ ఇవ్వలేదు వీడు అని.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడ
అంటే ఆయన దాని ఒక ప్రె- ప్రెసిడెంట్ అంటే దేశం మొత్తానికి ప్రెసిడెంట్ అన్నట్టుగా ఫీల్ అయిపోతారా?
దేశానికే కాదు సార్, ప్రపంచానికే ప్రెసిడెంట్ ఆయన.
హ్మ్.
దేశానికి కూడా కాదు, ఆయన ప్రపంచానికే ప్రెసిడెంట్ అన్న ఫీలింగ్లు ఉన్నాడు.
సో అందరూ ఆయన ఆయన దగ్గర చేతులు కట్టుకొని హ్మ్.
వీడిని వీడు నా చేతులు కట్టుకోలేదు, నమస్తే పెట్టలేదు, నేను వస్తే లేచి ఇవ్వాలి అని చెప్పి ఏదో ఎక్కడ ఎక్కడ దొక్కుతారని చూస్తాడు.
హ్మ్. ఓకే.
చూసి వాని మీద ఏదైనా చేసిన అనుకో, ఈ సాధారణ డ్యాన్సర్ కానీ సాధారణ మాస్టర్ ఎట్లా తట్టుకుంటాడు సార్?
అదే.
నా పోరాటం అది.
హ్మ్. ఓకే. సో మీకైతే ఈ విషయంలో ఖచ్చితంగా న్యాయం జరగాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీ పక్క న్యాయం కనుక ఉంటే కనుక మీరు ఇప్పుడు చెప్పేదాన్ని బట్టి, ఈ లెటర్ అని చూసేదాన్ని బట్టి మీకు అన్యాయం జరిగిందని, జరుగుతున్నదని, ఇంకా జరుగుతున్నదని మాకు అర్థమవుతూ ఉంది. సో ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీకు ఆ న్యాయం.